Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనకు కనబడే కోట గండికోట. ఇది ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని జమ్మలమడుగు మండలంలో ఒక ప్రదేశం. ఇది పెన్నా నది ఒడ్డున ఉండే గండి. దీని సమీపంలో ఉన్న కోట కావడంతో దీనికి గండికోట అని పేరు వచ్చింది. ఈ ప్రదేశం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రకృతి అందంతో చాలా గొప్పగా చరిత్ర కలిగి ఉంది.
ఎంట్రన్స్
దీనికి భారతదేశపు గ్రాండ్ కాన్యా అని కూడా పిలుస్తారు. అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ఈ నిర్మాణం చూస్తే అసలు ఎటువంటి సిమెంటు కంకర లేకుండా అప్పటి టెక్నాలజీ ఒకసారి చూడండి.
ఈ పహార కాస్తారు,
అసలు ఎలా నిర్మించ నిర్మించారంటే
అద్భుతంగా కట్టారు.
అసలు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఆ టెక్నాలజీ అప్పట్లోనే వాడారంటే నాకే అసలు చూస్తేనే ఆశ్చర్యపోయాను.
ఒరిజినల్ కోట.
మీకు ఎలా ఉందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చరిత్ర వచ్చి పన్నెండవ శతాబ్దం మొదటిసారి గండికోటపై కంపటి రాజుల వారు అధికారాన్ని సాధించారు. ఆ తర్వాత బ్రహ్మానంద రెడ్డి వేమన రాజుల వారు గండికోటని అభివృద్ధి చేశారు.
ఫస్ట్ టైం ఎలా అయింది కామెంట్ చేయండి.
ఇంకా ఇక్కడ చాలా శక్తివంతమైన రాతితో నిర్మించిన కోట ఇది.
ఇంకా చూడని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నాకు చాలా హెల్ప్ఫుల్గా
ఇది పెన్నా నది ఒడ్డున గండిని సహజ రక్షంగా ఉపయోగించుకుంటూ నిర్మించబడింది.
దేవాలయం.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక దేవాలయం కూడా ఉంది, ఆంజనేయ స్వామి వారి దేవాలయం. ఇక్కడ పూజలు కూడా ఇప్పటికీ జరుగుతూనే ఉంది. మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఈ గండికోట విజయనగర సామ్రాజ్యం కాలంలో అత్యంత ప్రాముఖ్యత పొందింది. ఇక్కడ కనిపిస్తున్న ఇనుప తలుపులు ఇవి మాత్రం మూసే ఉంటాయి ఇప్పుడు.
ఈ తలుపులు ఎప్పుడు తెరుస్తారంటే రాజుగారికి సంబంధించిన వారు లోనికి బయటికి వెళ్ళాలంటే ఈ ఇనుప తలుపులు తెరుస్తారు. దీని గురించి చెప్పాలంటే ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. దీనికి ఇనుప ప్లేటింగ్ కూడా ఇచ్చారు.
డోర్ని బద్దలు కొట్టుకుని వస్తారు.
ఎంతమంది శత్రువులు వచ్చినా దీన్ని మాత్రం తెరవలేరు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా దృఢంగా నిర్మించారు దీన్ని.
ఆ డోర్ ఏం
చూడొచ్చు, చూడండి అసలు ఎలా ఉందంటే స్టీల్తో మొత్తం అసలు ఎలా పట్టుకుని గుచ్చు గుచ్చుకుంటుంది. నేనైతే ట్రై చేశాను, అసలు అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. శత్రువులు కూడా దీనికి లోనికి రావడానికి వీలు లేకుండా నిర్మించారు. ఇక్కడ కనిపిస్తున్న ఇనుపల తలుపులు ఇవి మాత్రం ఇప్పుడు మూసే ఉంటాయి.
Government of India, archaeology survey of India.
ఇంకా ఇక్కడ కనిపిస్తున్న హోల్లోంచి మాత్రం సైనికులు రాకపోకలు జరిగాయి. వ్యాపారస్తులు ఈ చిన్న ద్వారం నుండి లోనకి బయటికి వెళ్ళి వచ్చేవారు. నేనైతే ట్రై చేశాను, నడుము పట్టేసింది, చాలా వంగుని వెళ్ళాలి.
చాలా భయంకరంగా ఉంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ దారి మాత్రం చాలా చిన్నదిగా ఉంది, ఎక్సలెంట్.
ఇలా వచ్చాం,
ఈ ఇంకా ఈ గండికోట రెడ్ గ్రానైట్ రాళ్ళతో నిర్మించబడింది ఫ్రెండ్స్. దీని చుట్టూ లోయలు, పర్వతాలు ఉండటంతో భద్రతకు చాలా బాగుండేది.
చాలా బాగుంది. ధైర్యం సరిపోలా ఇప్పుడైతే సరిపోయింది.
ఇంకా ఇక్కడ మదీనా మసీదు, మాధవరాయ టెంపుల్,
చూసారు ఎంత హైట్ ఉందో.
హిందూ మరియు ముస్లిం శైలిలో నిర్మాణాలు జరిగినాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ ముస్లిం హయాంలో మసీదు నిర్మించారు.
అంటే
ఇంకా ఇక్కడ రాయల చెరువు, నది లోయ, ఇంకా ఇక్కడ నది లోయకు ఎదురుగా ఉన్న రాతి బండలు సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్.
తాగు తుప్ప తాగులు ఏదైనా మన చరిత్ర మాట్లాడకూడదు.
ఇంకా దాన్ని చూసి గ్రాండ్ క్యానియన్ అని పేరు కూడా వచ్చింది.
కామెంట్ నాకు తెలియనప్పుడు మనం తప్ప కామెంట్ గురించి కాకపోయినా తెలిసిందే చెప్పాలి, తెలియదు
ఇంకా ఇక్కడ గ్రానైట్ వాల్, ఇంకా ఇక్కడ గండికోట నిర్మించిన రాతి గోడలు అసలు ప్రకృతిలో కలిసిపోయినట్టుగా చాలా అందంగా కనిపిస్తాయి ఫ్రెండ్స్.
నాకైతే ఏం తెలియదు, కేవలం వీడియోలు
ఇంకా ఇక్కడ నది లోయలు, రాతి నిర్మాణాలు, దేవాలయాలు, మసీదు ఇవన్నీ కలిపి అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మీరు
ఇవన్నీ కలిపి గండికోట ఒక అద్భుతమైన ప్రదేశంగా మారింది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రాచీన చరిత్రలో కలిపి ప్రకృతి ప్రేమికులకు అసలు చాలా అనుకూలమైన ప్రదేశం.
కోట్లకన్నీ కోట్ల ఫ్రెండ్స్.
చూస్తేనే అర్థం
చాలా టైం పడుతుంది.
ఉంది. నేను వెళ్ళినప్పుడు అయితే జనాలు బాగా తక్కువ ఉన్నారు.
పోలీస్
ఇక్కడ బయట అవుట్ చెక్ పోస్ట్ కూడా ఉంటుంది.
సెక్యూరిటీ బాగా ఉంటుంది, ఏం భయపడక్కర్లేదు. బయట కాటేజెస్ స్టే చేయొచ్చు.
ఇది చరిత్ర కళ నిర్మాణ.
శాస్త్రంలో మరి ప్రకృతి సౌందర్యం కలయికగా ఓ అద్భుత గమ్యస్థలంగా నిలిచింది.
ఈ ఏరియాలో మ్యాప్ ఇచ్చారు కోట.
ఇది ఒకప్పుడు ఒక శక్తివంతమైన సామ్రాజ్యానికి కేంద్రంగా ఉండగా ప్రస్తుతం ఒక ఒక టూరిజం ప్లేస్గా ఎదిగింది. ఇంకా ఇక్కడ స్థానికులు చెప్పేదాన్ని బట్టి ఈ కోటలో ప్రజలు చాలా ఆనందంగా ఉండేవారంట. కోటలో ఉన్న ఈ మధవరాల దే దేవాలయం చుట్టూ ప్రతి ఉదయం శంఖనాదాలు వినిపించాయంట. అదే సమయంలో తర్వాత ముస్లింల పాలకులు ఆ కాలంలో నిర్మించిన మసీదులు, ప్రార్థనలు ఇంకా యథావిధిగా జరిగేవి. ఇంకా ఈ కోటని కాక మహారాజు అనే పాలకుడు నిర్మించారు. అతను కళ్యాణి చాళుక్యుల అనుమాయిగా ఉండేవాడు. ఈ కోట నిర్మాణానికి ముందు అతనికి ఈ ప్రాంతం ఒక వేటలో కనిపించింది.
ఈ పదమూడు వందల ముప్పై ఆరు విజయనగర సామ్రాజ్యం ఈ ప్రాంతాన్ని ఆక్రమించింది. తర్వాత ఈ కోటని పెమ్మసాని నాయకులు అనే కమ్మవారి పాలకులకు అప్పగించారు. వారు కోట చుట్టూ ఎర్ర రాళ్ళతో భారీ గోడలు, ఇంకా నూటొక బురుజాలు, రంగనాథ స్వామి దేవాలయం, మాధవ స్వామి దేవాలయం నిర్మించారు. ఇంకా ఆ తర్వాత మొఘల్ మరియు కుతుబ్ షాహీ పాలన జరిగింది. విజయనగర పతనానంతరం ఈ గ్రామాన్ని గోల్కొండ సుల్తానులు ఆక్రమించారు. ఇంకా ఇక్కడ జామియా మసీద్ వంటి ముస్లిం నిర్మాణాలు కూడా జరిగాయి. ఇంకా ఇక్కడ బాగా మనకి ఆకర్షణీయంగా కనిపించేది గండికోట గోడలు, పెద్ద పెద్ద రాళ్ళతో నిర్మించిన గోడలు, ఇంకా రంగనాథ స్వామి వారి ఆలయం హిందూ దేవాలయ నిర్మాణానికి ఒక ఉత్తమ ఉదాహరణ అన్నమాట. ఇంకా జామియా మసీదు ఇంకా ముస్లిం మాదిరిలో శిల్పకళలు నిర్మించబడింది ఈ మసీదులో. ఇంకా గండికోట గ్యాప్, పెన్నా నది తవ్విన లోయ, సూర్యాస్తమయ సమయంలో చూడటానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా ఇక్కడ బెల్లం గుహలు ఉన్నాయి, భూగర్భ గుహలు మరియు శిల్ప కళతో చాలా ప్రసిద్ధి చెందింది ఇక్కడ. ఇక్కడ చాలా ఈజీగా చేరుకోవచ్చు. ఇంకా ఇక్కడికి మనం రీచ్ అవ్వాలంటే జమ్మలమడుగు కడప జిల్లాలో చాలా దగ్గరగా ఉంటుంది జమ్మలమడుగు. ఇంకా రైలు బస్సు ద్వారా కూడా రావచ్చు. కడప తాడిపత్రి నుండి బస్సులు ఉంటాయి. ఇంకా ఫ్రీగా ఇంకా ప్రైవేట్ వాహనాలు, మన కార్లు, జీపులు అన్నీ అన్నీ అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. కడప నుంచి చాలా దగ్గర. ఇంకా మనం ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా చరిత్ర శాస్త్రవేత్తలకు, ఇంకా స్టూడెంట్స్కి చాలా చాలా బాగా ఎలా చెప్పాలంటే అధ్యయనం చేయవచ్చు. ఇక్కడ తెలుసుకోవాలని చాలా ఉంది. నాకు తెలిసిందో చెప్పాను, ఏదైనా తప్పుగా మాట్లాడితే సారీ ఫ్రెండ్స్. నాకు తెలిసిన చరిత్ర అయితే చెప్పగలిగాను, తప్పుగా మాట్లాడితే ఓకే. ఇంకా ఈ కనబడే గృహ వచ్చి దీన్ని బందీలు జైలు అంటారు దీన్ని. ఇంకా ఈ గండికోట ఏరియాలో ఈ చార్మినార్ పక్కనే ఒక బాణగమయ నిర్మాణం, ఒక ఉపరితల జైలుగా పేర్కొంది. ఇది బిఎస్హెచ్ కాంగ్రెస్ కాలంలో ముఖ్యంగా పెమ్మసాని నాయకుల పాలనలో బ్రిటిష్ ముందుకు రాకముందు ఉపయోగించబడింది. ఇంకా ఈ జైలు నిర్మాణం అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ వేసే శిక్షలు ఏదన్నా ఇది ఎలా ఉంటుందంటే, ఈ లోనున్న బందీలకు ఒక వాళ్ళ చనిపోయిన వ్యక్తుల్ని వాళ్ళ పక్కన పడేసి అందులో వాళ్ళకి ఫుడ్ పెట్టడం, అందులోనే చనిపోయిన వ్యక్తుల్ని ఈ ఎలా ఉంటారో ఈ దొంగల్ని ఇద్దరిని ఒకటే చోట ఉంచేసి బందీలుగా ఉంచి ఆ శవాలతో చేయటం, ఆ శవాలతోనే వీరు భోజనం చేయటం, ఇంకా అసలు చాలా దారుణంగా ఉండేది అనమాట. వెలుతురు కూడా వచ్చేది కాదంట. ఇంకా నేను ఎత్తిన రాయి అయితే అది ఏంటో నాకు తెలియదు, కానీ నేనైతే ఎత్తడానికి ట్రై చేశాను, అది నా వల్ల అయితే అవ్వలేదు. అది అప్పట్లో వాడే ఫిరంగిలో ఉండే గుండెలు అనుకుంటా. ఇంకా ఇక్కడ యుద్ధంలో బంధించిన శత్రువులను ఇక్కడ నిల్వ చేసినట్టు తెలుస్తుంది మనకి. ఇంకా తలుపులు లేకపోవడంతో వెలుతురు సరిగ్గా పడదు, అందువల్ల లోపల అశ్రద్ధ కలిగే మూలుగు వాయువు ఇవన్నీ అసలు స్మెల్ కూడా అసలు మామూలుగా లేదు. ఇంకా ఇక్కడ స్థానికులు దీన్ని పాత జైలు, ఓల్డ్ జైలు అని పిలుస్తారు. పర్యాటకులు ఇది ఒక ఉదాసీనమైన గుహ అని అనుభవిస్తారు, కానీ ఇది భయంకరమైన వాతావరణం. ఈ జైలు సందర్శన గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన ఫ్రెండ్స్. ఓ గాఢ అసలు అది ఎలా చెప్పాలంటే మంచి అనుభూతి కలు మనకి కలుగుతుంది. ఈ చరిత్ర వేళల్లో యుద్ధ శిక్ష విధానాలు అసలు బాగా చోటు చేసుకున్న. ఇంకా ఇక్కడ టైమింగ్స్ వచ్చి కోటలోకి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు తెరిచి ఉంటుంది. ఇంకా ఇంకా మన జైలు గురించి మాట్లాడాలంటే సెక్యూరిటీ అయితే ఎవరు లేరు. లోనకి వెళ్ళాము, వెళ్ళొచ్చు, కాకపోతే బోర్డు అయితే ఉంటుంది లోనకి వెళ్ళకూడదు, అనుమతి లేదని. ఇంకా మనకు అవసరమైన వస్తువులు తీసుకెళ్ళచ్చు, torch, photography, camera, torch compulsory తీసుకెళ్ళండి. ఎందుకంటే మన గృహంలోకి వెళ్ళేటప్పుడు లోనికి కొద్దిగా వెళ్తే మన వీడియోస్ అవి తీసుకోవడానికి కొద్దిగా వీలుగా ఉంటుంది. ఇంకా చీకటి వాతావరణంలో మనకి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ ఆలయం వచ్చి ఫ్రెండ్స్ పదహారవ శతాబ్దం విజయనగర సామ్రాజ్య కాలంలో నిర్మించబడింది. ఈ చాలా ఆధారాలు ఉన్నాయి మనకి చెప్తున్నాయి ఇక్కడ. దేవతగా కృష్ణుడు, మాధవరాయ దర్శనమిస్తారు. కొన్ని శిలాపత్రాలు ప్రకారం పాప తిమ్మరాజు వంటి వ్యక్తులు కూడా ఇక్కడ గార్లాండు అర్పించి జరిపినట్లు తెలుస్తుంది. ఇంకా ఇక్కడ శిల్ప ఇక్కడ శిల్పాలు నిర్మాణం, గోపురం, ద్వారం, ఇంకా వచ్చి తూర్పు వైపు నాలుగు ఇల్లు ఉన్న నాలుగు స్థాయి గోపురం ఉంది. వాటి అడ్డాల మీద తార రొట్టెలు, తోగలు, ఏనుగు, ఎవళ్ళు మరియు ఇతర శిల్పాలు చాలా ఉన్నాయి నాకు తెలిసినంతవరకు అవి. ఇంకా నా వీడియో ఎంతవరకు మీరు చూసారంటే కంపల్సరీ నా వీడియో నచ్చినట్టే కంపల్సరీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, షేర్ చేయండి, నాకు అది రావాలి కదా, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని సెకండ్ పార్ట్లో కలుద్దాం మనం దీనికి నెక్స్ట్ వీడియో కంటిన్యూస్గా. మీరు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నా నెక్స్ట్ వీడియోకి సపోర్టింగ్గా ఉంటుంది. Thank you friends, bye.